ఘనంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి ఎడ్లు పరుగుల ప్రదర్శన రైతుల సమన్వయ కమిటీ సంక్రాంతి శుభాకాంక్షలు. నెల్లూరు జిల్లా రైతు సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో కోవూరు గ్రామం Kothuru road Aravinda rice mill దగ్గర పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు బుధవారం సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర స్థాయిలో గొప్పగా ఎడ్ల పరుగుల ప్రదర్శన ప్రత్యేకంగా పూజలు చేసి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ పెద్దలు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ప్రారంభించటం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం ఇక్కడ జరుపుకుంటూ వస్తున్నాము. రైతన్నలకు సంబంధించినది కాబట్టి సంక్రాంతి పండుగ రైతన్నలతో కలిసి ఉండేవే ఎద్దులు కాబట్టి అందుకు రాష్ట్ర స్థాయిలో ఎద్దుల పోటీలు మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటికి ముప్పై ఏడు సంవత్సరాలు అయ్యింది. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చి నలభై నాలుగు మంది పోటీదారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి ప్రైజ్ మనీ కూడా ఉంది. మొత్తం ఐదు బహుమతులు. మొదటి బహుమతి నలభై వేలు, రెండో బహుమతి ఇరవై ఐదు వేలు, మూడో బహుమతి ఇరవై వేలు, నాలుగో బహుమతి పదిహేను వేలు, ఐదో బహుమతి పదివేలు. వాటితో పాటు కప్పు కూడా ఇవ్వబడును. అందరం కలిసి రాజకీయ పార్టీలకు అతీతంగా చేసుకునే పండుగ ఇది. ఇలాగే ప్రతి సంవత్సరం బాగా జరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను తెలియచేశారు రైతు సమన్వయ కమిటీ.
బాబా ట్రైల్ బండి తీసుకురాయా
యజమాని శ్రీ వినోద్ రెడ్డి గారికి, కోవూరు మాజీ సర్పంచ్ సూర్య నరసింహారెడ్డి గారికి, ముఖ్యమంత్రి బండి కావాలి, జాతీయ బండి
బాబు. బాబు అమ్మాయి బాబు బాబు ఏ బాబు
ఆపుకోవా తలారి శ్రీలక్ష్మి బండి కావాలి, దయచేసి తలారి శ్రీ ముత్యాల బండి సిద్ధం చేసుకోవాలి.
తరఫున నేను మల్లికార్జున రెడ్డి.
సంబంధించి ఐదు నిమిషాలు పూర్తయింది.
మా పెద్దలు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొదట మొదలుపెట్టారు.
శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులతో నెల్లూరు వాళ్ళ బండి వెళ్లి ఐదు నిమిషాలు పూర్తయింది.
అప్పటి నుంచి ఇది ముప్పై ఏడో సంవత్సరము. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడ జరుపుకుంటూ వస్తున్నాము.
లాగు లోగోలు మధ్యకి లాగు.
రైతులకు సంబంధించింది కాబట్టి సంక్రాంతి, అదే విధంగా రైతులతో క- కలిసి ఉండే ఎద్దులు కాబట్టి అందుకు ఎద్దుల పందాలు మొదలు పెట్టారు. అప్పటి నుంచి ఇప్పటికి ముప్పై ఏడు సంవత్సరాలు. ఇక్కడ ఐదు ప్రైజులు ఉంటాయి. నలభై వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై వేలు, పదిహేను వేలు, పదివేలు, ఐదు ప్రైజులు. ప్రతి ప్రైజుకి మళ్ళా కప్పు కూడా కలదు. అందరూ అన్ని రాజకీయ నాయకులు అందరూ కలిసి జరుపుకునే పండగ ఇది. ఎక్కడ ఎటువంటి రాజకీయాలకు ఎవరు ఏమి లేదు, అందరం కలిసి జరుపుకుంటాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం జరగాలని కోరుకుంటూ ఉంటాను.
పెద్దలు నిర్వహిస్తూ వస్తున్న ఈ కార్యక్రమాన్ని వారసత్వంగా మేము తీసుకొని మేము ఈ కార్యక్రమాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా దిగ్వి దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాం.
పమిడిపాడు రెండు నిమిషాలు పూర్తయింది.
మా ఊర్లో మొట్టమొదటి సంవత్సరం సంవత్సరం మొదట్లో సంక్రాంతి పండుగ నాడు మొదలుపెట్టే ఈ పోటీలు చూసి రాష్ట్ర నలుమూలల ఇదే విధంగా జరిపాలని చెప్పి మమ్మల్ని సలహాలు
మహాలక్ష్మి నెల్లూరు బండి వెళ్ళి రెండు నిమిషాలు.
పూర్తయింది.
ఆడుతుండటం మాకెంతో గర్వకారణంగా ఉంది.
దయచేసి పమిడిపాడు వాళ్ళ బళ్ళని తీసుకురావాలండి.
ఈ పోటీల్లో ప్రతి సంవత్సరానికి బళ్ళు పెరుగుతూనే ఉన్నాయి, ఉత్సాహవంతులు ఎక్కువ అవుతున్నారు. సాంప్రదాయాలు హైందవ ధర్మ పద్ధతి ప్రకారం నిర్వహిస్తున్న ఈ పోటీలలో ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎక్కడ ఎవరిని జోదం ఆడకుండా చాలా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తూ ఈ పోటీల్ని జరుపుతున్నాము. ఈ పోటీలలో అన్ని రాజకీయ పార్టీ నాయకులు, అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించిన వారు సగర్వంగా పోటీల్లో పాల్గొంటారు. అదే కాక ఈ పోటీల్లో బహుమతి ప్రదానం చేస్తున్న ప్రతి సంవత్సరం బహుమతి ప్రదానంతో పాటు ఒక కప్పు కూడా అందిస్తూ ఉన్న దాతలందరికీ కూడా రైతు సమన్వయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఈ పోటీలు తిలకించడానికి వచ్చిన వారు కూడా ఎంతో ఆనందంగా ఉండటమే కాక ఇక్కడ అన్న సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు ఇంకా నిర్వహిస్తామని, రాబోయే సంవత్సరం కూడా బండలాగే పోటీలు పెట్టేందుకు రైతు సమన్వయ కమిటీ ఆలోచిస్తున్నాము.
మూడు నిమిషాలు పూర్తయింది. మహాలక్ష్మి ఆశీస్సులతో నెల్లూరు వారి బండి వెళ్ళే వెళ్ళింది. వెళ్ళి మూడు నిమిషాలు పూర్తయింది.
ఆ పైన ఆ పోటీలు కూడా నిర్వహించేందుకు ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి.
నలుబోతు సాయి హర్ష,
వచ్చే సంవత్సరం రైతులందరి సహకారంతో ఈ రెండు కార్యక్రమాలు దిగ్విజయం చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
పమిడిపాడు.
ముందుగా ఈ కార్యక్రమానికి ఇక్కడ కోవూరు పట్టణ పరిధిలో జరుగుతున్నటువంటి ఎడ్ల పరుగు ప్రదర్శన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గడిచినటువంటి ముప్పై ఏడు సంవత్సరాలుగా కోవూరు పట్టణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దాతల సహకారంతో
కానీ మా బండి పోనివ్వండి.
ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మొదటి బహుమతి నలభై వేల రూపాయల నుంచి మొదలు ఐదో బహుమతిగా పదివేల రూపాయల వరకు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రోలింగ్ కప్పులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ముప్పై ఏడు సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏం లేకుండా మన సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆరుగాలం కష్టపడి పండించినటువంటి రైతులకి సంబంధించి వారి వారి ఎడ్లను ఇక్కడ తీసుకురావడం, ఈ ప్రదర్శనలో నిలపడం జరుగుతుంది. వారికి రకరకాలైనటువంటి సోకులు, that means అక్కడ వాటికి చేసుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు.
తర్వాత బండి
ఈ కార్యక్రమానికి ప్రజలందరి సహకారం కూడా పూర్తి స్థాయిలో ఉంటుంది. మరొకసారి అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా కొనసాగిస్తామని చెప్పని ఖచ్చితంగా తెలియజేసుకుంటున్నాం.
శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులు నెల్లూరు.